గ్లాసుడైన చాలు నందిని పాలు, కడివిడైననేమి కల్తీ పాలు. నందిని డైరీ. నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము రథసప్తమికి ఏం చేయాలి, ఏంటి విధి విధానాలు మన ఇద్దరం మాట్లాడుకున్నాం. గత ఏడాది అనుకుంటాను టెర్రస్ మీద చేసాం ఉదయమే.
అవును,
ఇంకా సరే ఈ సంవత్సరం వీలు కుదరట్లేదు కాబట్టి ఒకసారి స్టూడియోలోనే ratha saptami అనగానే మనం పాలు పొంగించటం ఒకటి చేద్దాము అని అనిపించింది నాకు. ఆ పాలు పొంగించే కార్యక్రమాన్ని కూడా చూపించేద్దాము అనేసి
కింద సంవత్సరం చక్కగా కుంపట్లో చేసాము.
చక్కగా చేసుకున్నాం.
మీకు అవకాశం ఉంటే చక్కగా కుంపట్లో ఓ రెండో మూడో అయినా ఆవు పిడకలు, ఆవు పిడకలు అమెజాన్లో కూడా దొరుకుతున్నాయి, వాటి కోసం ప్రయత్నించాలంతే.
అవును,
ఈ కాలంలో ఎలా దొరుకుతాయండి అలాంటివి ఏం చెప్పకండి, అన్నీ దొరుకుతాయి. చక్కగా ఏవైనా తెచ్చుకుని ఆవు పిడకల మీద నిదానంగా కాగిన ఆవు పాలతో చేసిన పాయసం చాలా శ్రేష్టం, మంచిది.
<laughs> మహాద్భుతం,
అవకాశం ఉంటే అట్లా చేసుకోండి, లేకపోతే మా అలాగానే చక్కగా స్టవ్ మీద టకటకా చేసేసి నివేదన చేయటమే మోక్షం, అంతే.
అంతే. సూక్ష్మంలో మోక్షం. రెడీ రమ్మగారు? పాలు ఇవ్వనా రమ్మగారు?
పాలు పోసి పెట్టి పాలు పొంగేటప్పుడు మనం బియ్యం వేసుకోవాలి
ఇంత శ్రేష్టంగా చేస్తున్నాం కాబట్టి మనం ఉపయోగించే పాలు కూడా అంతే స్వచ్ఛంగా ఉన్నాయి అనుకోండి, ఎంత ఆనందంగా అనిపిస్తుంది. అందుకని నందిని మిల్క్ అండి, ఆవు పాలు, die full cream milk డైరెక్ట్గా ఆవు పొదుగు నుంచి మన గడపకి, ఎక్కడా కూడా మనిషి చెయ్యి అంటూ తగలకుండా అంత జాగ్రత్తగా ఈ ప్యాకెట్లు తయారు చేస్తున్నారండి.
కదా. బాగుంది. Full cream milk.
సో స్వచ్ఛమైన పాలు, అందులో ఆవు పాలు. మనం ఇలాంటి పర్వదినాల్లో చేసుకునేటప్పుడు ఇలా వాడుకున్నాం అనుకోండి, మనకు కూడా కాస్త తృప్తిగా అనిపిస్తుంది కదా రమ్మగారు.
ఓకే, అవును, అంటే మంచి ప్రోడక్ట్ తోటి చేస్తే బాగుంటుంది కదా.
అవును.
ఈ గిన్నెలో పాలు పోసేటప్పుడు గిన్నె ఒకసారి కడిగి తడి గిన్నెలో పోయండి, అప్పుడు అడుగంటకుండా ఉంటుంది.
ఓకే.
ఓకే, ఒక లీటర్ పాలు పోద్దాం జయ. చిక్కగా ఉన్నాయి మా పాలు కదా, full cream milk.
అవునండి, full cream milk price కూడా చాలా తక్కువ ఉంది రమ్మగారు.
Okay, thirty one rupees ఉంది Jaya.
Yes, full cream milk thirty one rupees. స్వచ్ఛమైన ఆవు పాలు ప్రధానంగా మనము ఇట్లా ప్రత్యేకమైన పర్వదినాలు, పండుగలప్పుడు ఆవు పాలు, ఆవు నెయ్యి పూజల్లో వాడుకునేటప్పుడు, నైవేద్యాలు పెట్టేటప్పుడు అనుకుంటాం కదండి, ఆ ప్యూరిటీ కావాలని కోరుకుంటాం కదా.
అండ్ ప్యూరిటీ కావాలనుకుంటాం కదా.
ఆ స్వచ్ఛత దొరికేటప్పుడు ఇంకా అంతకుమించి కావాల్సింది ఏముంటుంది?
స్టవ్ వెలిగిద్దామమ్మా. ఒక లీటర్ పాలు పోసాం, అర లీటర్లో కూడా చేసుకోవచ్చు పాయసం.
ఓకే అండి.
ఎంతైతే ఏముంది, ఒక చిన్న గ్లాస్ అటు చేసినా సరే, అంటే నీళ్లు కలపకుండా ఉంటే పదార్థం బాగా వస్తుంది.
అవును అవును.
మనం ప్యాకెట్ కాస్త కడుగుతాం అటు ఇటుగా, కాస్త కొద్దిగా అన్ని నీళ్ళు, ఎక్కువ నీళ్ళు పోయొద్దు. పాలు పొంగే లోపల మనం ఏం చేద్దామంటే ఒక రెండు గుప్పెళ్ళ బియ్యాన్ని కొంచెం నెయ్యి కలిపి ఉంచుకుందాం.
ఓకే.
దీనికి ఏంటంటే మామూలు బియ్యం కడిగినవి వెయ్యము, ఈ సూర్యనారాయణమూర్తి ప్రసాదం అనగానే ఇంతే.
రెండే రెండు గుప్పిళ్ళు.
మూడో మరి రెండు అనకుండా ఇదిగో మూడు గుప్పిళ్ళు అంటే ఎన్ని అవుతాయి? ఇది దాదాపుగా ఒక చిట్టి గ్లాసు బియ్యం అనుకో.
అంతే అంతే, చిన్ని ఇంత గ్లాస్ అవుతుంది.
దీన్ని ఏం చేస్తామంటే ఒక్క చుక్క నెయ్యి వేసి కలిపి శుద్ధి కోసం అవి వేస్తాం అనమాట. కడిగిన బియ్యం కాకుండా ఇలా చేయాలంటారు.
ఓకే.
మన అలవాటుని బట్టి. ఒకవేళ మీ ఇళ్ళల్లో పాయసం ఇలా చేసేటప్పుడు బియ్యం కడుగుతామండి, కడిగిందే కావాలి, దీన్ని శుభ్రము హైజీను భావాలు ఉంటాయి కదా.
అనుకుంటే
నేనేం చేస్తానంటే జయ, నేను నాకు కూడా కడకపోతే ఓ తోచంతాను, టవల్ ఒకటి తడిపేసి పిండేస్తాను, బియ్యం అందులో పోసి తుడి <laughs> ఏదో ఒకటి చేయాలి.
ఓకే. సూపర్ రమ్మగారు,
అత్తయ్య మా అమ్మగారేమో నెయ్యి వేసి కలపాలి అని చెప్తారు, మరి వాళ్ళది అవ్వాలి, కడక్కూడదే, కడిగినవి పనికిరావు సూర్యనారాయణ మూర్తికి అదొక డైలాగ్ ఉంటుంది అనమాట.
మనది అవ్వాలి కాబట్టి బాగుంది రమ్మగారు, టిప్ కూడా బాగుంది.
<laughs>
అయితే నెయ్యి కూడానండి, నందిని ప్యూర్ ఆవు నెయ్యి, నందిని పాలు అండ్ నందిని నెయ్యితో. ప్రధానంగా ఇది తీసుకోవటానికి కారణం ఏంటంటే ఆవు, గోమాత ప్రధానం.
అదే
దానితోటి నేను వెళ్ళి చూసొచ్చాను కాబట్టి ఆ నమ్మకం దానికోసం అనేసి.
అదే ఓకే.
దీపారాధన చేయాలన్నా కూడా మనం ఇంట్లో వాడుకోవాలన్నా ముఖ్యంగా ఇలా నైవేద్యాలు చేసేటప్పుడు నందిని ఆవు నెయ్యి.
అయితే ఈ పాల పాయసంలో మనకి చాలా నెయ్యి అక్కర్లేదండి, కొంచెమే జస్ట్ కాస్త బియ్యంకి.
ఓకే
తర్వాత ఏమో మనం దేవుడికి నివేదన చేసేటప్పుడు నెయ్యితో నెయ్యి వేసి నివేదన చేస్తాం. ఎక్కువ నెయ్యి పోసేది వ్యవహారం ఏం లేదు, ఒకటే చుక్క, ఒక చుక్క అంతే చాలు.
ఓకే. అందుకే ఇందులో బౌల్లో వేసుకున్నాను.
ఇది కూడా నేతి చెయ్యి, రంగు బాగుంది, వాసన కూడా బాగుంది.
చూడండి రమ్మగారు ఎంత ఎల్లో కలర్లో ఉందో.
పాలు పొంగేసరికి ఇవి కలిపి పక్కన పెట్టుకోండి. ఈ పొంగు వచ్చినప్పుడు చాలు చాలు.
కొంచెం ఇంత నెయ్యి చాలు, అంతేనా రమ్మగారు?
ఊరికే ఇది ఈ బియ్యానికి మనం నెయ్యి పట్టాలన్నమాట అంతే.
అదేలే.
కలిపేసి పక్కన పెట్టుకుంటే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకంగా, పిల్లలు ఉంటే వాళ్ళతో కూడా వేయించడాలు అలా కూడా చేస్తారు. మీ పద్ధతి జనరల్గా ప్రసాదాల వ్యవహారాల్లో వేరే వాళ్ళ చేయి పెట్టకుండా చేస్తారు మా ఇళ్లలో, మనమే చేసుకుంటాము మన పద్ధతిని బట్టి.
అదేలేండి. అవునవును.
మన గృహప్రవేశాలు అప్పుడప్పుడు అందరితోటి దంపతులతో వేయించడాలు అలాంటివి కనపడతాయి కదా.
చేస్తూ ఉంటారు.
ఇది నివేదన కోసం కాబట్టి ఇంకా అదేం చెయ్యం, పాలు పొంగించడం, పొంగుతున్నప్పుడు మనం వేసేసేయటం, వెయిట్ చేద్దాం.
ఓకే.
దీనికి ఈ పాత్రకి పసుపు రాసి బొట్టు పెట్టి చేసే విధానం కొన్ని చోట్ల కనపడుతుందండి. నిజానికి అది కొన్ని ప్రాంతీయమైన ఆచారాలే కానీ నియమం కాదు, అది మీ ఇష్టం.
మన మన అలవాట్లను బట్టి.
ఇప్పుడు కుంపట్లో పెట్టేటప్పుడు ఏం చేస్తాం, కుంపటి కానీ పొయ్యి మీద కానీ మనం వండేటప్పుడు సెగ మసి వచ్చేసి గిన్నెలకి పట్టేసి అది వదిలిపెట్టదు.
అవును.
అందుకని బియ్యపిండి కానీ వెలిబూడిది కానీ తడిపి రాసేవాళ్ళు.
ఓహోహో!
అంతే తప్పిస్తే దీనికి పసుపు రాసి బొట్టు పెట్టాలన్న నియమం అయితే లేదు.
నియమం లేదు.
మీ ప్రాంతపు ఆచారంగా ఉంటే మీరు చేసుకోండి, కానీ మా మీ ప్రాంతపు ఆచారాన్ని మిగిలిన వాళ్ళకి మాత్రం రుద్దక్కర్లేదు, అనవసరం అది.
రైట్. ఓకే.
మనం గిన్నె పాత్ర మాత్రం మనం ప్రసాదానికి ఏం పెట్టుకుంటామో దీన్ని ఎంగిల్ చేయకూడదు, చేయి పెట్టి తీయకూడదు, అట్లా అలవాటుగా ఉంచుకోవాలి శుభ్రంగా,
అవును. ప్రసాదానికి మాత్రమే వాడాలి.
అంతే.
అంతే.
సరే, కాగేలోపు మనం అది రెడీ చేసుకుందాం రమ్మగారు.
ఇప్పుడు చిక్కుడుకాయల రథం చేసుకుందాము.
ఆ!
ఇవి కొంచెం పెద్ద పెద్ద సైజు ఉన్నాయి కానీ కొంచెం చిట్టి సైజు అయితే మీకు పెట్టడానికి బాగా వీలుగా ఉంటాయి.
అవును.
నేను ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, ఓ రెండు చిక్కుడుకాయలు రెండు పుల్లలతో ఇట్లా చేసి చూపిస్తాను చూడు.
హ్మ్. హ్మ్. ఓకే అండి.
పాలు పొంగొచ్చేస్తున్నాయి కదా, మనం మెల్లిగా చేసుకుందాం.
ఆ! రమ్మగారు.
రథం ఎంత, రెండు నిమిషాలు జస్ట్.
అట్లనే. అట్లనే.
ఈ లోపల మీరు కొంచెం కొబ్బరి పుల్లలు కానీ, వీటిని ఏమంటారు పూచిక పుల్లలు కానీ ఒక రెండో మూడో పుల్లలు తెచ్చి దగ్గర పెట్టుకోండి. ఓ పళ్ళెం ఉంటే చాలు. పాలు పొంగుతున్నాయి జయ, ఇప్పుడు వేసేద్దాం బియ్యం.
ఆ! ఓహ్!
రెండు ఓ మూడు సార్లు వేసాను చూడు, వేసుకోవచ్చు.
మళ్ళీ వచ్చినప్పుడు ఆ!
మళ్ళీ రెండో పొంగు వచ్చినప్పుడు మళ్ళీ ఇంకా కొన్ని వేస్తాం.
ఓకే.
అయితే మామూలుగా కొన్ని చోట్ల చిక్కుడు గింజలు ఈ పాయసంలో వేసి వండే పద్ధతి ఉంటుంది.
హుహు.
లాస్ట్ టైం చేసినప్పుడు మనం వేయలేదు, చాలామంది అడిగారు.
వెయ్యలేదు.
ఈసారి చిక్కుడు గింజలు వేద్దాం.
ఓకే అండి.
మళ్ళా పొంగు వస్తుంది చూడు.
హ్మ్.
నారాయణ హరి శ్రీకృష్ణ వాసుదేవ. ఏదైనా చక్కగా మంచి స్తోత్రం చదువుకుంటూ పాయసంలో వేసుకుంటే, మేము కబుర్లు చెప్పుకుంటున్నాం కదా, అలా కాకుండా కాస్త మంచి మంచి శ్లోకం ఏదైనా, స్తోత్రము, కృష్ణనామధేయాలు, అచ్యుతన భగవన్నామస్మరణ, గోవిందనామాలు, లేకపోతే విభవనామాలు చెప్పటం.
హ్మ్. <chuckles> భగవన్నామస్మరణ.
ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హరి హిరణ్మయవపుర్ధృత శంఖచక్ర. ఇది చాలా మంచి శ్లోకం అండి. సూర్యనారాయణమూర్తి ప్రార్థనా శ్లోకాలలో ఉత్తమోత్తమమైన శ్లోకాలలో ఇదొకటి.
హ్మ్.
ఈ ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి అంటే నిరంతరము సవితృమండలంలో అంటే ఈ సూర్యమండలంలో ఉండేటువంటి నారాయణమూర్తిని నీకు నేను నమస్కరిస్తాను అని. ఎప్పుడు ధ్యేయ సదా అంటారు, నిరంతరము సూర్యబింబాన్ని చూడటమే. సిమ్లో పెట్టేద్దాము. ఈ రెండు గింజలు వేసేసి ఒక్కసారి చిన్న గరిటె పెట్టి కదిపితే లోపలికి వెళ్తాయి పాలు, నిదానంగా ఉడుకుతుంది.
హ్మ్. ఓకే అండి. ఓకే.
దీంట్లో ఒక గరిటె వేసి వదిలిపెట్టేస్తే అది నిదానంగా మళ్ళీ పొంగకుండా అక్కడక్కడే కదులుతూ ఉంటుంది.
హ్మ్. నిదానంగా.
కాస్త తడి బట్టతో చిన్న పేపర్ తోటి పట్టుకుని కాస్త కదిపితే బియ్యం ఏమవుతాయంటే ఇలాగా దగ్గర దగ్గరగా అయిపోతాయి అన్నమాట.
ఓకే.
అంటే ఉండగట్టినట్టు అవుతాయి.
ఆ!
అలా అవ్వకుండా ఉంటుంది. కొంచెం కదుపుకుంటూ ఉండాలి.
చిక్కుడు గింజలు వేసేస్తారా?
చిక్కుడు బియ్యంతో పాటే చిక్కుడు గింజలు కూడా వేసేద్దాము.
హ్మ్.
కొద్దిగా తీసుకున్నాం, మరీ ముదురు గింజలు కాకుండా కాస్త లేత గింజ వేస్తే బాగుంటుంది.
కొంచెం. ఆ!
ఉడుకుతాయి నిదానంగా.
అంతే.
మన పాయసంతో పాటు ప్రోటీన్ కూడా ఇస్తున్నాం సూర్యనారాయణమూర్తికి. ప్రాంతాచారమేనండి ఇది కూడా, నియమం ఖచ్చితంగా చేయవలసింది అని ఏం భావించకండి. ఇందులో మనం జీడిపప్పులు, కిస్మిస్లు లాంటివి ఏం వేయము, అందుచేత ఇవి వేయటం అన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
ఉడుకుతాయి రెండు కలిసి. ఈ లోపల మనం చిన్న చిక్కుడు గింజల చిక్కుడు కాయల రథం చేసుకుందాము.
ఆ! రథాన్ని చేసుకుందాం.
సమానమైన సైజులో ఉన్న కాయలు తీసుకోండి. ఇది కూడా ఏం బ్రహ్మ విద్య కాదు, అదేమిటో చాలా వ్యవహారం ఏం లేదు. ఒకే షేప్లో ఉన్న, ఇప్పుడు ఇది వంపుగా ఉంది కదా, ఈ షేప్లో ఉన్న వంపు తీసుకుంటే నాలుగైదు కాయలు చూసామంటే మనకి సేమ్ షేప్ దొరికేస్తుంది.
ఆ! అదే వంపు తీసుకుంటే
సరిపోతుంది.
హ్మ్.
సైజు షేపు ఇంచుమించుగా. ఇది మరీ వంకరగా ఉంది, కొంచెం ముదురు గింజలున్న కాయ అయితే ఏంటంటే నిలబడుతుంది. దీన్ని ఇలా ఎత్తుగా రథంలాగానే పెట్టక్కర్లేదండి, సింపుల్ ఫ్లాట్గా కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
కాస్త ఒకే షేప్ ఉన్నవి తీసుకోవటము. ఇది ఒక ఇలా కాయలు ఒక నాలుగు సమానమైన సైజులో ఉన్న పుల్లలు తీసుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా పొట్టివి కూడా తీసుకోవచ్చు, కాయని బట్టి ఈ పొడుగు అనమాట
హ్మ్. కొంచెం లావుగా, పొట్టిగా ఉంటే కాయ బావుంటది.
బాగుంటుంది.
గింజ గట్టిగా పట్టుకుంటది మనకి.
అప్పుడు మనము ఈ గింజల్లో పెట్టేస్తాం కదా దాన్ని ఇట్లా.
అవునవును. ఆ!
ఒక సంవత్సరం అయితే ఎంత తప్పకాయలు దొరికినాయో జయ.
హ్మ్. <chuckles>
అయితే ఏం చేయను, ఇది రథంలాగా అయ్యేలాగా అయితే లేదు.
ఆ!
అందుకని ఏం చేసాము, ఒట్టిగా కాయలు ఏడింటిని ఒకదాని పక్కన ఒకటి పెట్టి ఇదే నీ రథం అని పిలిచేసా సూర్యుడిని.
హ్మ్. <giggles> వల్ల కాకపోతే ఏం చేస్తాం మరి?
ఏం చేస్తాం, ఇది ఒక జోడు, రెండు జోళ్ళు ఇలా గుచ్చి పెట్టుకోవాలి మనం.
హ్మ్. ఓకే.
ఈ చిక్కుడుకాయ ఏంటంటే సౌరశక్తి ఇందులో ఎక్కువ ఉంటుందని చెప్తారు.
హ్మ్. హ్మ్.
దీన్ని నిలబెట్టి అదేదో చేసి కాకుండా ఇదిగో పెట్టామా, వీటిని ఇదిగో ఇలా పెడతాం.
హ్మ్. ఓహ్! సింపుల్‌గా చేస్తున్నారమ్మా.
నాలుగు చాలా సింపుల్గా ఏముంది. తర్వాత ఒక మూడు కాయలు తీసుకోవటము, వీటికి పై భాగాలు పట్టుకునేలాగా చూసుకోండి.
హ్మ్.
కాయలు ఎట్లా కావాలంటే మనకి ఇది ఫ్లాట్గా ఉందనుకో, అప్పుడు పై భాగం పట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ మూడు కాయలకి ఒక పుల్ల గుచ్చి పెట్టుకోవాలన్నమాట.
హ్మ్.
దీనికి ఇవి కిందకిను ఇవి పైకి వచ్చేలాగా ఉన్నాయనుకో, ఇప్పుడు ఇవి ఇలా ఉంటే ఇలా ఇట్లా ఈజీగా ఇలా వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
లైన్గా గుచ్చుకోవాలి. చిన్న పుల్ల తీసుకుని గుచ్చండి.
హ్మ్.
దీన్ని వెనక్కి, వాటిని ముందుకి ఈ కార్నర్స్లో పెట్టి జస్ట్ నిలబడేలాగా పెట్టుకోండి.
ఓహ్! అంతే.
అయిపోయింది. ఒక చిన్న గూడులాగా వస్తుంది.
సింపుల్‌గా. అది.
మనం దీనికి వీటికి ఏం చేస్తాం, నేను పసుపు బొట్టు ఏం పెట్టలే, జస్ట్ డిస్ప్లే చేస్తున్నా కాబట్టి మీరు ఈ కాయలకి కాస్త చక్కగా ఈ పుల్లల దగ్గర కొంచెం అట్లా పసుపు బొట్టు పెట్టుకుని సూర్యుడికి మనం ఆవాహన చేసేటప్పుడు ఆవాహయామి రత్న నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి అని స్వామి వచ్చి కూర్చో, యావత్ ఎప్పటిదాకా నేను పూజ చేస్తానో అప్పటి వరకు సుస్థిరో భవ అని చెప్పుకోవాలి.
అవును. ఆ! అప్పటి వరకు.
మంత్రం ఉంటుంది మనకి షోడశోపచారాల్లో మంత్రాలు కనిపిస్తాయి.
అవును.
ఆ మంత్రం చెప్పుకోవటము, ఆవాహన మంత్రము, స్థిరాసనం కురు, స్థిరోభవ వరదోభవ సుప్రసన్నోభవ సుఖాసనోభవ అని చెప్పటం. ఈయన ఇక్కడ కూర్చోబెట్టి తర్వాత మనం మిగిలిన పూజ చేసుకోవటం.
ఓకే.
ఇంతే మన చిక్కుడుకాయల రథం అయిపోయింది.
హ్మ్.
దీంతో మనం ఏం చేస్తాం, చిక్కుడు ఆకులు కనుక మనకి దొరికితే మనం ఏ పాత్రలో అయితే పాయసం పెడతామో అక్కడ చిక్కుడు ఆకులు పరిచి దాని మీద ప్రసాదాన్ని పెట్టుకోవాలి. చక్కటి ఇదిగో మరి ఎర్రటి కాయలున్న చిక్కుడు ఆకులు దొరికినాయి మనకి, చూడండి ఎంత బాగున్నాయో.
అవును.
ఈ ఆకులు రెండు మూడు ఆకులు ఇట్లా చిన్న విస్తర్లా కుట్టి కూడా వేసుకోవచ్చు. ఆకు బలంగా ఉండదు, పల్చటిది, కోసిన ఒక గంట కల్లా వాడిపోతుంది.
హ్మ్.
అప్పటికప్పుడు కోసి వేసుకోవాలన్నమాట మనకు అవకాశం ఉంటే.
ఓకే.
ఎందులో పెడతారు రమ్మగారు?
మన పాయసం అవని ముందు అయ్యాక అప్పుడు పెడతాం.
హ్మ్.
ఏదైనా ఒక పళ్ళెంలో చక్కగా పరవటము, పాయసం అందులో పెట్టేసుకోవటం.
పాయసం.
మామూలు పాయసాలకి మనం ఏం చేస్తాం, బెల్లం కరగబెట్టి పోసుకుంటున్నాం, ప్రతిసారి అలాగే చేస్తాం.
అవునవును.
కానీ దీనికి కరగబెట్టి పోసే ప్రక్రియ చేయలేం, చేయకూడదు కూడా.
ఓకే.
బెల్లమే వేసుకోవాలి. కొంచెం శుభ్రమైంది ఆర్గానిక్ బెల్లము, ఏదైనా మంచి కంపెనీది, దుమ్ము దుమ్ము లేకుండా అందులో రాళ్ళు లేకుండా ఉండేలాగా సన్నగా తరిగి వేసుకుంటే క్షణాల్లో అయిపోతుంది పాయసం.
కాస్త అక్కడ జాగ్రత్త వహించడం తప్ప మనం ఏం చేయలేం.
ఎక్కువసేపు మరిగి అది విరిగిపోయి ఆ ప్రమాదం లేకుండా కూడా ఉంటుంది. ఇంకొంచెం దగ్గర పడాలి. అన్నం మెతుకు బాగా ఉడికింది చూడు.
హ్మ్.
ఇంకా ఈ పాలన్నీ కోవాలాగా అవుతాయి, దగ్గరకు వచ్చేదాకా ఉడకనిచ్చి అప్పుడు బెల్లం వేసుకోవాలి.
ఓకే.
దగ్గరకు వచ్చేసింది కదా, ఇప్పుడు బెల్లం వేసుకుందాం.
వచ్చేసిందండి.
బెల్లం కొంచెం సన్నగా తరిగి పెట్టుకోండి. ఇంచుమించుగా మనం ఎంత వేసామో దానికంటే కొంచెం ఎక్కువ.
ఓకే.
బియ్యము మూడు గుప్పెళ్ళు వేసాం కదా, బెల్లం ఒక నాలుగు లేదా ఐదు గుప్పెళ్ళు వేసుకుందాం.
అవును.
మీరు కనుక కప్పుతో వేసి గ్లాస్తో కొలిచి వేసేటట్టయితే ఒక గ్లాసున్నర, గ్లాస్కి గ్లాసున్నర పైనే బెల్లం వేయాలి, లేకపోతే తీపి సరిపోదు.
ఆ!
పూర్తి పాలతోటి వండుతాం కాబట్టి మనకి పాల తీపి బియ్యపు తీపి రెండు కలిసిపోతాయి.
అంతే. చాలా సింపుల్‌గా చేసేసేది. అంతే కదా రమ్మగారు?
సింపుల్గానే చేస్తాము మనం. దీంట్లో ఏంటంటే పాల చిక్కదనము, వాటి అవి పొంగటము, దాన్ని బట్టి కొంచెం బెల్లం ఇందులో ఉండగానే మనం పొయ్యి ఆపేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. తీసేసుకోవచ్చు. సరిపోతుంది.
మీరు నివేదన అయ్యాక ప్రసాదం గట్టిగా అయ్యింది అలా అనిపిస్తే కావాలంటే కాసిన కాచిన పాలు పోసుకుని వడ్డించుకోవచ్చు.
తర్వాత హ్మ్.
ఒక్క నిమిషం పాటు దీన్ని వదిలిపెట్టేస్తే ఆ మనం వేసిన బెల్లం కరిగిపోతుంది.
అవును. రథం చేస్తారా? ఆహ్, ఆకులు వేయాలి కదా!
ఈ పళ్ళెం ఇది వచ్చే లోపల మనం ఏం చేద్దామంటే వీటిని చిక్కుడాకుల్ని ఒక పళ్ళెంలో పరిచి పెట్టుకుందాం.
హ్మ్.
మీ దగ్గర పూచిక పుల్లలు లాంటివి ఉంటే వాటితోటి చిన్న విస్తరిలాగా కుట్టి కూడా వేసుకోవచ్చు.
చేసుకున్నా కూడా హ్మ్.
ఇప్పుడు ఇలాంటప్పుడు అడుగంటుతుందని అనిపిస్తే నెయ్యి తీసి పెట్టాం కదా ఇందాక మనం, ఒక స్పూన్ నెయ్యి వేసే అందులో చాలు.
అవును.
అప్పుడు అడుగంటకుండా ఉంటుంది, సరిపోతుంది.
యాలకుల పొడి ఒకటుంది.
అయిపోయింది.
లాస్ట్.
చివరికి వేసుకుందాం.
హ్మ్.
ఆకులు పరిచేద్దాము దీంట్లో.
ఆ! పెట్టండి రమ్మగారు.
మన చిక్కుడు చెట్టు కనుక ఓపికగా ఉంటే పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి, దానికి అంత ఓపిక లేదనుకోండి అప్పుడు బుజ్జి ఆకులు.
హ్మ్. <chuckles>
ఇంతే మనం జీడిపప్పులు కిస్మిసులు లాంటివి ఏం వేయం.
అంతే.
ఒక్కసారి పైనుంచి కిందకి కలిపేసి ఈ పళ్ళెంలో మనం పళ్ళెం తీసి పెట్టుకున్నాం కదా, ఈ ఆకుల మీద ఈ వేడి వేడి ప్రసాదాన్ని వేయండి.
అవునండి.
ఇందులో అక్కడక్కడ చిక్కుడు గింజలు కనపడుతున్నాయి చూడు.
హ్మ్.
చిక్కుడు ఆకుల రసాన్ని ఈ వేడి పాయసం పీల్చుకుంటుంది.
తీసుకుంటుంది. అది ఇటిచ్చేయండి.
మనం ఏదైనా వడ్డన చేసేటప్పుడు కూడా మొదట నెయ్యి వేయాలి. ప్రసాదం నివేదన చేసేటప్పుడు మీరు అన్నము ఏదైనా సరే వండిన పదార్థాన్ని నివేదన చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక చుక్క నెయ్యి వేసి దేవుడికి పెట్టుకోవాలి.
ఒక చుక్క.
మనం ఎవరికైనా పెట్టేటప్పుడు కూడా అంతే.
అవునండి.
అయిపోయింది మన ratha saptami పాయసం తయారుగా ఉంది. ఇవాళ పాలు బాగున్నాయి, బెల్లం బాగుంది, విరక్కుండా చక్కగా ముచ్చటగా వచ్చింది. ఎవరెవరి అవకాశాన్ని బట్టి వాళ్ళు ఇత్తడి గిన్నెలోనూ లేకపోతే మీరు ఈజీగా కుక్కర్లో చేసుకోవచ్చు.
హ్మ్.
కుక్కర్ కూడా కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి బాగా నిదానంగా అవుతుంది. స్టీల్ పాత్రలు పెడితే మాత్రం ముందే అడుగంటిపోతుంది. ప్యూర్తిగా పాలు పెట్టడం వల్ల అడుగంటిపోయిందని అనకూడదు, పాత్ర మందంగా లేదు కాబట్టి అడుగంటిందని అర్థం చేసుకోవాలి అంతే మనం.
నేనైతే మాత్రం కుక్కర్ గిన్నెని కూడా చెప్పను రమ్మగారు. చక్కగా కనీసం ప్రసాదం వరకు ఒక ఇత్తడి గిన్నె పెట్టుకోండి.
ఇత్తడి గిన్నె ఉండాలిగా, ఉండాలి, ఉంచుకోండి.
ఉంచుకోండి కనీసం. అంతవరకు ప్రయత్నం చేసుకోండి అని చెప్తా.
ఇందులో ఇంత ఇంత బుజ్జి గిన్నెల దగ్గర నుంచి వస్తాయి, కొంచెం వండుకోవచ్చు కదా మన అవకాశాన్ని బట్టి.
అన్ అవును. ఉన్నాయి దొరుకుతున్నాయి కదండీ.
ఇలాంటిది ఒకటి పెట్టుకుంటే మనం ప్రసాదాలు, పాయసాలు, చక్కెర పొంగలి, వెణ్ పొంగలి వాటికి బాగుంటుంది.
ఆ! ఏం చేసినా భగవంతునికి ఏది నైవేద్యంగా మనం చేసుకున్నా ఇంట్లో దీన్ని పెట్టి వండుకోవచ్చు కదా! అది చక్కగా హ్మ్.
చాలు చూద్దామా, చూడు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చూడ్డానికి ఎంతో ముచ్చటగా ఉంది.
చాలా బాగొచ్చింది రమ్మగారు.
ఇలా రథం చేసుకోండి. మీకు ఇంకా కాంప్లికేటెడ్ రథం చేయటం వస్తే చక్కగా చేసుకోండి.
దాన్ని కూడా చేసేసుకోండి.
ఇదైతే చూడండి, మనం ఏడు చిక్కుడుకాయలు పెట్టాము. దీని మీదకి సూర్యుడిని ఆవాహన చేయటం, నివేదన చేసి నమస్కారం చేసుకోవటం. కొబ్బరికాయ కొట్టచ్చు, పెసరపప్పు, తర్వాత పానకం పెట్టుకోవచ్చు, అరటిపళ్ళు పెట్టచ్చు. ఏమీ లేవు, పాయసం ఒకటి చేసి పెట్టండి. నాలుగు మాఘాదివారాలు, ratha saptami ఐదు రోజులు మనం ఇలాగే నివేదన చేసి పెట్టుకోవచ్చు.
హ్మ్. స్వామివారికి సమర్పించటం సూర్య భగవానుడికి.
ఒక నమస్కారం చేసుకోవటం.
అంతే.
ఇందాక నేను ఒక శ్లోకం చెప్పాను కదా, వీలైతే ఒక డిస్క్రిప్షన్లో పెట్టిస్తాను.
హ్మ్.
ఆ ఒక్క శ్లోకాన్ని మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ చదువుకున్నా కూడా మంచిది.
రైట్ రమ్మగారు. Thank you అండి.
ఓకే జయ.
నమస్తే.